blouse పర్ఫెక్ట్గా ఫిట్ రావాలి, ఫాస్ట్గా అవ్వాలి అంటే, అలానే పైపింగ్ ఏ క్లాత్ వాడుతున్నారు అంటున్నారు కదా, లోపల లోడింగ్ పద్ధతిలో ఎలా స్టిచ్ చేసుకోవాలి, సైడ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాము. నేనైతే పట్టు క్లాత్ తీసుకుంటానండి, పైపింగ్ కోసం హాఫ్ పట్టు తీసుకుంటాను. ఇలా మనకి హాఫ్ పట్టు దొరకలేనప్పుడు పాలిస్టర్ లైనింగ్ తీసుకుంటాను. ఇది పాలిస్టర్ లైనింగ్, మీటర్ వచ్చి థర్టీ రూపీస్ పడుతుంది. నార్మల్ పాదంతో ఇంత సన్నగా మనం పైపింగ్ చేసుకోవచ్చు. అలానే ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇటు సైడ్కి ట్యాప్ చేసుకున్నాం అనుకోండి, మార్కింగ్ పడిపోతుంది. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా stitching అయిపోతుంది. చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే మార్కింగ్ వెంటే. మనం ఇక్కడ దగ్గరగా ఉంటుంది కదా, కరెక్ట్గా మనం కటింగ్కి సరిపడగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసుకున్నారనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది పని అనేది. అయితే ఇది చిన్న సైజ్ బ్లౌజెస్కి అలానే మెయిన్ పీస్ సరిపోయినప్పుడు మాత్రమే సెట్ అవుతుంది. మీకు పెద్ద సైజు అంటే హెవీ చెస్ట్ ఉందనుకోండి, అప్పుడు మాత్రం సైడ్ పీస్ అనేది సెపరేట్గా తీసుకొని క్రాస్గా తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా మనము జాయింట్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కువ తక్కువ అనేది రాదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ సాగదీయకుండా కుట్టాలి, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. అలానే లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేసుకోవాలి అంటే ఇలా పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు అనేది ఇలా చంక వైపు ఉంటాయి కదా, ఆ ఖర్చులు హ్యాండ్ వైపు పెట్టేసుకొని పైనుంచి పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసేసుకోండి. మనం కటింగ్ కరెక్ట్గా చేస్తేనే stitching కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. లోపల చూడండి, లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తుంది. దీనివల్ల గుచ్చుకోకుండా ఉంటుంది, లోడింగ్ పద్ధతిలో వస్తుంది. ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక లూజ్కి అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదో చూసుకోండి. చంక దగ్గర రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకుంటేనే ప్లస్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఫుల్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.